ప్రకాశం జిల్లా మార్కాపురం పరిసర ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా ప్రజలు రోజువారీ కార్యకలాపాలకు కొంత ఆటంకంగా మారాయి. వాతావరణ శాఖ సూచనల ప్రకారం రెండు నుంచి మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని అధికారులు తెలిపారు. జిల్లా కలెక్టర్ల ఆదేశాల మేరకు మండల స్థాయి అధికారులు పూర్తి అప్రమత్తంగా ఉన్నారని మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి తెలిపారు. గ్రామ సచివాలయాల సిబ్బంది ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేలా చర్యలు చేపడుతున్నట్లు ఆయన వెల్లడించారు. తహసీల్దార్ చిరంజీవి మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. చెరువులు, వాగులు, వంకలు, కుంటలు నిండిపోతున్న కారణంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మార్కాపురం తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాలి అని తెలిపారు. అలాగే ఆయన ప్రజలకు పలు సూచనలు చేశారు. విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని, ఉరుములు మెరుపులు ఉన్న సమయంలో చెట్ల కింద నిలబడకూడదని, రహదారులపై ప్రయాణించే వారు జాగ్రత్తగా ఉండాలని, విద్యార్థులు, చిన్నారులు వర్షం సమయంలో బయటకు వెళ్లకుండా చూడాలని, అవసరమైతే హామీలు లేదా సురక్షిత ప్రదేశాల్లో ఉండేలా చర్యలు తీసుకోవాలని, జిల్లా రెవెన్యూ, పోలీసులు మరియు అగ్నిమాపక విభాగాలు ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నాయని, అత్యవసర పరిస్థితుల కోసం అధికారులు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం వారు అలాగే మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మన మార్కాపురంలో అధిక వర్షపాతం నమోదయ్యడానికి ఆస్కారం ఉంది. సో దయచేసి ఎవరైనా సరే బయటికి అత్యంత అవసరమైన పని ఉంటే మాత్రమే మీరు బయట బయటికి రండి. లేకపోతే దయచేసి అందరూ సురక్షితంగా మీ ఇళ్లలో మీరు ఉండవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఎవరైనా సరే బయటికి పనుల కోసం వెళ్ళినప్పుడు చెట్ల కింద కానీ, కరెంటు పోల్ కింద కానీ, ఎలక్ట్రికల్ లైన్ వైర్స్ కింద కానీ ఇట్లాగా ఏదైతే మనకి పిడుగు పడడానికి ఆస్కారం ఉన్న ప్రదేశాల్లో ఎవరు కూడా ఉండొద్దు. ఏదైతే ఓపెన్గా ఉన్న గ్రౌండ్లో దయచేసి మీరు ఉండవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం, పిడుగులు పడే ఆ సమయంలో కానీ. ముఖ్యంగా ఎవరు కూడాను పని ఉంటే మాత్రం బయటకు వెళ్ళండి, పని లేకుండా మాత్రం దయచేసి మీరు బయటికి వెళ్ళకుండా సురక్షితంగా ఇంట్లో ఉండవలసిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ పాటికే మండలంలో ఉన్నటువంటి నలభై రెండు సచివాలయాల్లో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. మా వాళ్ళు ప్రతి సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఏరియాలో కూడాను ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా సరే ఇల్లులు మనకి పూరిళ్ళు తక్కువగా ఉన్నాయి, ఎక్కడో ఒకటో అరో ఉన్నాయి గ్రామాల్లో.
అక్కడ ఏదైనా సరే ఇబ్బంది ఉండి వాటర్ ఇనాండేషన్ అయి ఉంటే గాన, అంటే నీళ్ళు ఎక్కువ వచ్చి ఇల్లు మునిగిపోయి ఉంటే కానీ, మునిగడం అంటే ఇళ్ళలోకి నీళ్ళు రావడం కానీ ఏదైనా సరే ఇబ్బందికరంగా ఉంటే గాన దయచేసి ఆ కన్సర్న్ విఆర్ఓకి లేదా సచివాలయ సిబ్బందికి తెలియచేయండి. ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్లో ఈ పాటికి ఒక కంట్రోల్ రూము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ ఉన్నటువంటి నంబర్లన్నీ కూడాను ఈ పాటికే మనము మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ కూడాను ప్రజలకి షేర్ చేయడం జరిగింది. దయచేసి ఏదైనా ఇష్యూ ఉంటే కానీ దయచేసి మా అందరికీ ఫోన్ చేయండి. నేను మా నా నంబర్ చెప్తాను. సో ఆ నంబర్కి మీరు ఏదైనా ఇష్యూ ఉంటే కనుక తప్పకుండా తెలియజేయాల్సిందిగా, ఈ డిజాస్టర్లో తెలియజేయాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నా. Nine two eight one zero three double four eight zero. So ఈ యొక్క ఫోన్ నెంబర్కి ఎక్కడైనా ఏదైనా పూరీలు కానీ, లేదంటే మట్టి మిద్దె కానీ, లేదంటే ఎనీ ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే దయచేసి ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తెలియపరచచ్చు. అలాగే ఎక్కడైనా సరే రైతులు వేసుకున్నటువంటి పంటలు, ముఖ్యంగా మన మార్కాపురం మండలంలో చింతగుండ అయితేనేమి, వేములకోట, నికరంపల్లి, ఎల్బిఎస్ నగరు, బడేకాన్పేట, అలాగే తిప్పాయిపాలెం ఈ ప్రాంతాల్లో, జమనపల్లి, కోలూరుపాడు ఈ ప్రాంతాల్లో అంతా కూడాను మనం పత్తి వేసుకోవడం జరిగింది. ఈ ఇలా వన్ కంటిన్యూషన్గా వర్షం అనేది ఒక మూడు నాలుగు రోజులు పడితే ఓ పత్తి పంట మనకి ప్రమాదమయ్యేదానికి ఇబ్బంది కలుగుతుంది. సో దయచేసి అలాంటి సిచ్యువేషన్స్లో ఇంకా ఏదైనా సరే మీకు సమస్య ఉంటే మాకు వెంటనే తెలియజేయండి. సో ఈ పాటికే వ్యవసాయ శాఖ అధికారులు కూడా మేము ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఎక్కడ ప్రస్తుతానికైతే ఏ పంట కూడాను ఎక్కడ కూడాను నష్టపోయినటువంటి దాఖలాలు అయితే మేము ఇప్పటిదాకా లేవు. అధిక వర్షపాతము రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఎక్కువగా నమోదు అయ్యడానికి ఆస్కారం ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడాను తగిన చర్యలు తీసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. అధికారుల ముందు కూడాను అప్రమత్తంగా ఉన్నాం. మండల అధికారులందరికీ కూడాను ఈ పాటికే సమాచారం అందించాం. మండల హెడ్ క్వార్టర్ని తప్పకుండా మీరు ఉండాలి, ఎవరు కూడా బయటికి వెళ్ళడం లేదు. అదే మాదిరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడాను గ్రామంలో మీరు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలని ఈ పాటికి ఆదేశాలు జారీ చేశాం. సో దయచేసి మీకు ఏదైనా సమస్య ఉన్నా ముందుగా మీ గ్రామంలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళండి, అక్కడ తెలియజేయండి. ఒక్కళ్ళు అక్కడ కూడా మీకు రెస్పాండ్ కాకపోతే మాకు వెంటనే నేను చెప్పినటువంటి నెంబర్కి మీరందరూ కూడాను కాల్ చేసి మీ యొక్క సమస్యను మాకు తెలియపరచవలసిందిగా తెలియజేసుకుంటూ thank you, be careful.